Friends నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వింటర్ అండ్ సంక్రాంతి స్పెషల్గాను పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి నువ్వుల లడ్డూని పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వుల్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఈ నువ్వులన్నవి ఎక్కడా మాడిపోకుండా చిటపటమంటూ మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ నువ్వుల్లోని పిల్లలు పెరుగుదలకు ఎముకలు గట్టిగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా నువ్వులన్నవి బాగా వేగిన తర్వాత ఇలా చిటపటమంటూ ఉన్నప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మనం ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు బెల్లం తురుమును తీసుకోవాలండి. ఈ బెల్లం తురుమును కలుపుతూ ఉండేసరికి ఇది కొంచెం మెల్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ వాటర్ అన్నది వెయ్యనవసరం లేదు. అంతేకాదు ఈ బెల్లాన్ని పాకం కూడా పట్టనవసరం లేదన్నమాట. చూడండి, ఇక్కడ బెల్లం అన్నది బాగా కరిగిపోయింది కదా. ఈ పాయింట్లోనే వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదా, ఆ దాన్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
అంతా బాగా కలిసిన తర్వాత చూడండి, ఇక్కడ లడ్డు మిశ్రమం అన్నది ప్యాన్కి అంటుకోవడం లేదు కదా. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఇది చేత్తో తాకగలిగే వేడి ఉండే అంతవరకు పక్కన పెట్టుకుందామండి.
అంతేకాదు ఇది తొందరగా లడ్డు చేసుకోవాలండి, లేదంటే తొందరగా గట్టిగా అయిపోతుందన్నమాట. ఇలా లడ్డు చేసుకునేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి అన్నది రాసుకొని మనకి నచ్చినటువంటి సైజులో లడ్డూల్ని చేసుకోవాలండి. అంతేకాదండి, ఇలా లడ్డూ చేసుకుంటున్నప్పుడు మన nuvvula laddu మిశ్రమం అనేది కొంచెం గట్టిగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ పొయ్యి వెలిగించి ఈ ప్యాన్ పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచండి, మళ్ళీ లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం మళ్ళీ లడ్డు చుట్టుకోవచ్చు అనమాట. అంతేనండి, పిల్లల ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతూ పాకం అన్నది పట్టే పని లేకుండా నెల రోజుల వరకు స్టోర్ ఉండేటువంటి nuvvula laddu రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.